రుణమాఫీ ఎవరికైంది, ఏడైంది రుణమాఫీ, ఏ ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి మాట అది చూసిన తర్వాత మిగతా కార్యక్రమాన్ని చూద్దాం మిత్రులారా. ఒకసారి ఇక్కడ చూడండి, రుణమాఫీ కాక ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో చూడండి. ఉత్తమ్ సార్ చెప్పిండని లోన్ కట్టిన, అయితే ఈ ఈ రైతు పేరు కొల్లూరు సీను, మహబూబ్ నగరు, మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం. రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న రుణాన్ని చెల్లిస్తే మాఫీ అవుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడంతో పైనున్న నలభై ఎనిమిది వేలు బ్యాంకులో చెల్లించాడు. ఆ తర్వాత మేనేజర్ను అడిగితే ప్రభుత్వం నుంచి డబ్బులు రాలేదని చెప్పడంతో విస్తుపోయిందంట. వ్యవసాయ శాఖ అధికారిని అడిగితే ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు రాలేదని చెప్పడంతో ఏం చేయాలనో పాలుపోక ఆవేదన వ్యక్తం చేసిందంట. ఏం చెప్పారు ఈ మోతవారులు? రెండు లక్షల వరకు రుణమాఫీ అయిపోతుంది, రెండు లక్షల కంటే పైనటువంటి వాళ్ళు ఆ పై పైకాన్ని, ఆ పైనటువంటి ఎంత మొత్తం ఉందో ఆ మొత్తాన్ని చెల్లిస్తే రెండు లక్షల రుణమాఫీ అయిపోతుంది అని చెప్పారు. పాపం గీ రైతు ఏం చేసిండు, గీ సీను అంటారు రైతు ఇలా కాంగ్రెస్ వాళ్ళ మాటలు నమ్మి, కాంగ్రెస్ వాళ్ళ అబద్ధాలు చెప్తారని తెలియనట్టుంది పాపం ఆయనకి. కాంగ్రెస్ వాళ్ళ మాటలు నమ్మి పోయి ఆ పైన నలభై ఎనిమిది వేల రూపాయలు కట్టి వచ్చిండు. పోయి అప్పు సప్పు చేసి కట్టి వచ్చినాక ఏమైంది, పోయి బ్యాంకు కాడిపోతే సార్ రెండు లక్షలు మాఫీ అయిందా, ఆ పైన పైసలు నేను కట్టినా, ప్రభుత్వం చెప్పినట్టు నేను కట్టేసిన, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తే మేము కట్టినాం పోయి, ముఖ్యమంత్రి కూడా ఇదే చెప్పిండు అని చెప్పేసి పోయి అడిగితే బ్యాంక్ మేనేజరే మాకు ప్రభుత్వంకి వెళ్ళి పైసలు రాలేదు, మేమేం నీ నీ పైసలు మాఫీ కాలేదని చెప్పేసి చెప్పిండంట. ఆ నుంచి సరే ఈయన ఇట్లా అంటున్నాడు కదా, మరి వ్యవసాయ అధికారి కాడికి పోతే ఏమన్నా తెలుస్తుందేమని చెప్పేసి వ్యవసాయ అధికారి కాడికి పోయిండంట. ఆడికి పోతే ఆడ కూడా జీవోనే రాలేదు ప్రభుత్వం నుంచి, గట్ల పైనటువంటి వాళ్ళు చేయాలని, సో కాబట్టి ఇప్పుడు ఏం కాదు అని చెప్పేసరికి ఈ తెచ్చిన నలభై ఎనిమిది వేలు మిత్తి మీద పడుతుంది, ఇప్పుడు ఈ రెండు లక్షల రుణమాఫీ కాలేదు. ఇది ఇది రైతుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణలో రాష్ట్రంలో రైతుని నట్టేట ముంచిండు రేవంత్ రెడ్డి, నమ్మించి మోసం చేసిండు, తడి గుడ్డతోని గొంతు కోసినటువంటి పరిస్థితి తీసుకొచ్చిండు. ఇంకా మీద పైసలు కట్టమంటే ఎట్లా కట్టేది బాంచన్? ఈమె పేరు కల్వాల ఎల్లమ్మ, ములుగు జిల్లా జా జాకారం గ్రామం, బండారుపల్లి రోడ్డులో బుధవారం జరిగిన దివ్యాంగుల ఉపకరణాల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమానికి ఎల్లమ్మ హాజరైంది. అక్కడ కలెక్టర్ను కలిసి తన రుణమాఫీ కాలేదని, తన కొడుకు బ్యాంకులు అధికారుల చుట్టూ తిరుగుతున్నా ఎవరు పట్టించుకోవడం లేదని వాపోయింది. ముసలోడు చనిపోయాడని ఇప్పుడు మీద పైసలు కట్టమంటే ఎట్లా కట్టేది బాంచన్ అని చెప్పేసి కన్నీరు పెట్టుకుందంట. ఎవరు వెనక సీతక్క బొమ్మ పెట్టుకుంది చూడుగో, ఆ సీతక్క ఎంత మంచిగా ఉంది చూడు, ముసి ముసి నవ్వుకుంటా ఉంది. ఆ సీతక్క వాళ్ళ కాన్స్టిట్యున్సీ ఏమది పాపం ఎల్లమ్మది, ఎల్లమ్మది కూడా అదే పరిస్థితి. ఆ మీద పైసలు కడితే అయితే అన్నాడు, మీద పైసలు కడితేనేమో ఈయన కాలేదు, మీద పైసలు కడితే అయితే అని చెప్పేసి అధికారులు చెప్తారు. ఎంత ఎంత వ్యవహారం ఉందో చూడండి ఒకసారి. ఇక్కడికి ఇక్కడికి మీద పైసలు కట్టు, రెండు లక్షల పైన ఉన్నాయి కట్టు అవుతాయి అని చెప్తే ఇక్కడ చెప్తే ఈ రెండు లక్షల పైన ఉన్నాయి కడితే ఈడ ఈయన కాలేదు. ఈడ పోయి మరి మాకు రుణమాఫీ కాలేదంటే నువ్వు రెండు లక్షల పైన ఉన్నటువంటి పైసలు నువ్వు కట్టు అవుతుంది అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. అంటే ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తూ ఉంది? బ్యాంకుల కోసం పనిచేస్తూ ఉంది. మళ్ళీ ఏం చెప్తా ఉంది తప్పించుకోవడం కోసం బ్యాంకుల సాంకేతిక లోపం వల్ల మీకు రుణాలు మాఫీ అయితే లేదు అని.
అసలు సాంకేతిక లోపం లేదు, పిండాకూడు లేదు వీళ్ళది, ఏం లేదు. జస్ట్ వీళ్ళు డ్రామా చేసిర్రు. ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రం వీళ్ళు చేసిర్రు. ఇప్పటిదాకా అన్ని పైసలు మింగిర్రు, ఎవరిని వాటాలు వాళ్ళు దోసుకొని తిన్నారు కాంగ్రెస్ సన్నాసులు, మంత్రులు, ముఖ్యమంత్రితో సహా అందరు తిన్నోళ్ళే ఇల్లా. మరి ఎక్కడ పోయినాయి? ఏడు వేల ఐదు వందల కోట్లే వచ్చి మిగతా పైసలన్నీ ఎక్కడ పోయినాయి? పద్దెనిమిది వేల కోట్లతోని మాఫీ చేసినామని చెప్పారు కదా, మరి ఏడ పోయినాయి ఆ పైసలన్నీ? ఇంకా సీఎం ఇరాకా కాంగ్రెస్ నేత పరిస్థితి ఇది. ఈ రైతు పేరు ఆశయ్య గౌడు. సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గమైన కొడంగల్లోని అప్పాయిపల్లి గ్రామానికి అప్పాయిపల్లి కాంగ్రెస్ పార్టీ గ్రామాధ్యక్షుడు. ఈ అప్పాయిపల్లి ఏడ తెలుసా? అప్పట్లో మనం పోయినాం చూసినాం, నా మీద టక్ అంటే ఒక రోజు ముందు, రెండు రోజుల ముందు అదే ఆ అసైన్డ్ భూములని ముప్పై ఏళ్ళ క్రితం ఇచ్చినటువంటి అసైన్డ్ భూములని రేవంత్ రెడ్డి సర్కారు గుంజుకుంటుందని తాండూరు రోడ్లో అప్పాయిపల్లి అంటారు. ఆ అప్పాయిపల్లి ఊరికి సంబంధించినటువంటి పెద్ద మనిషి ఈయన. ఈయన పేరు ఆశయ్య గౌడ్ అంట. ఈయన కాంగ్రెస్ పార్టీ గ్రామాధ్యక్షుడు, గ్రామ శాఖ అధ్యక్షుల వారు ఆయన. ఆయనకు కూడా మాఫీ కాలే పాపం. ఆయన రైతు, చిన్నపాటి రైతు. రేషన్ కార్డు ప్రభ ప్రకారము ఆయన పేరు పైన లక్ష, తల్లి పేరు పైన తొంభై వేల రుణం ఉంది. రేషన్ కార్డు ప్రకారం చూసినా ఆశయ్యది ఆయన తల్లిది కలిపి రుణమాఫీ కావాల్సిందే. ఎందుకంటే ఒక రేషన్ కార్డు మీద రెండు లక్షల వరకు చేసినా కానీ ఈయనకేమో లక్ష ఉన్నది, ఆమెకేమో తొంభై ఉన్నది, లక్ష తొంభై ఉన్నది, ఇంకా పదివేలు తక్కువనే ఉన్నది. సో కాబట్టి కావాలి, కానీ కాలేదు. ప్రభుత్వం ముందు రెండు లక్షల అప్పు చేస్తే పైనున్న అప్పును చెల్లించుకుంటానని మిగతా అప్పు ముందు చెల్లించమంటే ఎలా అని ప్రశ్నిస్తా ఉన్నాడు. ఆంక్షలు లేకుండా రెండు లక్షలు మాఫీ చేయాలని వేడుకుంటున్నాడు. కాంగ్రెస్ వాళ్ళు, ఏ బీఆర్ఎస్ వాళ్ళు, ఏ బీజేపీ వాళ్ళు, ఏ వేరే వాళ్ళు కాదు, కాంగ్రెస్ వాళ్ళే నోట తుపుక్కు అని ఉంచేటువంటి పరిస్థితికి తెచ్చాడు కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ప్రయత్నం ఏందయ్యా అంటే చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీని సమూలంగా బొందబెట్టాలి, కాంగ్రెస్ పార్టీని ఎవరు నమ్మొద్దింగా. సో కాబట్టి రాహుల్ గాంధీ కూడా రా రా అంటా ఉంటే నేను రాను రాను అంటా ఉన్నంట. ఇప్పటికి నాలుగు సార్లు క్యాన్సిల్ అయింది, ఇవాళ కూడా క్యాన్సిల్ అయింది, ఇప్పుడు కూడా క్యాన్సిల్ అయింది ఓ కార్యక్రమం. ఇది కాంగ్రెస్ పరిస్థితి. కాంగ్రెస్కు మా ఉసురు తగులుతుంది. అర్హులైన రైతులకు రుణమాఫీ వర్తింపజేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం ఆదిలాబాద్ జిల్లా జహా బజార్ హత్నూర్లో రేవంత్ దిష్టిబొమ్మతో శవయాత్ర నిర్వహించిన రైతులు డబ్బుల చంద్రశేఖరు, అలిగే గణేషు, తురాటి భోజన్న, చెట్ల వినిల్ పైన పోలీసులు కేసు నమోదు చేశారంట. ముప్పై అంటే థర్టీ పోలీస్ యాక్ట్ను ఉల్లంఘించారంటే ఉల్లంఘించారంటూ అభియోగాలను నమోదు చేశారు. స్టేషన్కు స్టేషన్ బెయిలులో భాగంగా బుధవారం వీరు పోలీస్ స్టేషన్కు వచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాఫీ చేయాలన్న రైతులపైన ప్రభుత్వం కేసులు పెడుతున్నది, కాంగ్రెస్కు రైతుల ఉసురు తగులుతుందని పేర్కొన్నారు. కేసులు పెడుతున్నారు వాళ్ళ మీద, రైతుల మీద కేసులు పెట్టేటువంటి సర్కారు ఇది. ఇప్పుడు చెప్పాలి, ఆడాడు కాంగ్రెస్ సన్నాసులు ఈ ఈ గాడిదలు ఇంకా మాట్లాడుతూ ఉన్నాయి సోషల్ మీడియాలో. ఇవి ఇవి చూసి మాట్లాడురు జరా, ఇవి చూసి మాట్లాడుర్రి. రైతుల మీద కేసులు పెడుతున్నటువంటి సర్కారు మీ సర్కారు. లోపల వేయరు వాళ్ళని, లోపలేసి పెద్ద పెద్ద ఉరిశిక్ష లాంటివి ఉంటే వేయరు వాళ్ళకి. రైతులు అడగడమే తప్పు కదా.
ఇంకో ఇట్లా తీసుకొని అట్లా వారేసిరంట. ఏం చేసిర్రు చూడు, దరఖాస్తులు చూసిరా ఇక్కడ? ఈ మాకు రుణమాఫీ కాలేదు సార్ అని చెప్పేసి రైతులు పోయి దరఖాస్తులు ఇస్తే ఆ దరఖాస్తులు ఏం చేసిరో చూడు. నిజామాబాద్ జిల్లా రుద్రూరులో రుణమాఫీ కాని రైతుల నుంచి తొలి మలి విడతలో స్వీకరించినటువంటి దరఖాస్తులను కార్యాలయంలో ఇలా విసిరిపారేసిరంట. దీంతో తమ దరఖాస్తును వెతుక్కుంటున్న రైతులు దరఖాస్తుల స్వీకరణ కోసం నోడల్ అధికారి ఇక్కడ తీసుకుంటున్నాడు, ఇక్కడ వాడేసిండు. ఇది కథ. ఇగో ఇంకేంది, బ్యాంకుల్లో గందరగోళం. జనగామ జిల్లా చి చిలుపూరు చిలుపూరు మండల కేంద్రంలోని మర్కా మల్కాపూర్ ఇండియన్ బ్యాంకులో రుణమాఫీ ఎందుకు కాలేదో చెప్పాలంటూ ఆందోళన చేస్తున్న రైతులు. రైతాంగం ఈ విధంగా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. చూడండి, మంత్రి గారు సెలవిచ్చారు ఇక్కడ, మంచిగా సెలవిచ్చారు చూడండి. రోజొక్క మంత్రి మాట్లాడుతుండు విడతల వారిగా, విడతల వారిగా రుణమాఫీ చేసిరు కదా వీళ్ళు, చేసేట్టు చేసినట్టు యాక్టింగ్ చేసిరు కదా. ఇలా విడతల వారిగా ఒక్కొక్క మంత్రి మాట్లాడుతూ ఉన్నాడు. మొదటి రోజు ఓళ్ళు మాట్లాడిరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడిండు. తర్వాత వాళ్ళు మాట్లాడిరు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడిండు. తర్వాత వాళ్ళు మాట్లాడిరు, ఆయన ఎవరు ఆయన మాట్లాడిన ఆయన భట్టి విక్రమార్క మాట్లాడిండు. తర్వాత వాళ్ళు మాట్లాడిరు, ఇప్పుడు ఈయన మాట్లాడిండు. ఏమంటున్నాడు? రుణమాఫీ సగమే, మాఫీ సగమే, ఇది మంత్రి గారి మాటే. మాఫీ సగమే అయ్యింది, నేనే చెప్తున్నా మంత్రిని, మాఫీ సగమే అయ్యింది అని. ఇరవై ఇరవై రెండు లక్షల మందికే రుణమాఫీ అయింది. మరి ఇరవై రెండు లక్షల మందికే రుణమాఫీ అయితే అంత రుణమాఫీ అయిపోయింది, హరీష్ రావు నువ్వు రాజీనామా చేయి, నీకు సిగ్గు శరం ఉంటే అని చెప్పేసి ఆ సిగ్గులో ఉన్నాడు. ఎట్లా మాట్లాడిండు ముఖ్యమంత్రి? ఎట్లా మాట్లాడిండు? ఇట్లనే ఉంటుంది కథ. నువ్వు నువ్వు చెప్తున్నావు కదా మంత్రివి, నువ్వు వ్యవసాయ శాఖ మంత్రివే కదా, నీ శాఖనే కదా ఇదంతా కథ, రైతుల వ్యవహారం అంతా. నువ్వే చెప్తున్నావు ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే రుణమాఫీ అయ్యింది అని. మరి మన ముఖ్యమంత్రి గారు ఎట్లా చెప్పిండు? అందరికి అయిపోయింది అని చెప్పేసి ఎట్లా బజా చేసుకున్నాడు? ఏ విధంగా ప్రచారం చేసుకున్నాడు? మీరు మూడు సార్లు మాఫీ చేసి మూడు సార్లు మూడు వందల కోట్లతోటి పేపర్లకు యాడ్లు ఇచ్చి ఈ పందికొక్కలను మేపినట్టు ఈనాడుని, ఆంధ్రజ్యోతిని, వెలుగుని మేపుకుంటా జనం సొమ్ముని మూడు వందల కోట్లు వాళ్ళకు దారదత్తం చేసి ఇవాళ సగం మందికే రుణమాఫీ అయ్యింది, ఇరవై రెండు లక్షల మందికే రుణమాఫీ అయ్యింది, ఇంకా నలభై ఒక్క లక్ష మొత్తం మా వద్ద నలభై ఒక్క లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది రైతుల డాటా ఉన్నది, మిగతా వాళ్ళందరికీ చేస్తామని చెప్పేసి గియాల శుద్ధులు ఎందుకు కలుగుతున్నావు? నలభై ఒకటి కాదు, నలభై ఏడు లక్షల మంది, నలభై ఏడు లక్షల మందికి వీళ్ళు ప్రకటించింది గతంలో. రుణమాఫీ ఎంతమందికి చేస్తారయ్యా అంటే నలభై ఏడు లక్షల మంది రైతులకు చేస్తామని చెప్పారు. ఇలా ఇరవై రెండు లక్షల మందికే చేసిర్రు. ఇంకా సగం పైన ఉన్నటువంటి యాభై ఆరు శాతం మంది రైతులకు ఇంకా రుణమాఫీ కావాలి. ఇక మా వద్ద నలభై ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షల మంది రైతుల డాటా ఉన్నది. బ్యాంకులు సాంకేతిక కారణాల వల్ల ఇబ్బందులు. ఎందుకు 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 ఈ డ్రామాలు ఎందుకు? బ్యాంకుల వల్ల ఇబ్బందులు వస్తున్నాయి, బ్యాంకుల సాంకేతిక కారణాల వల్ల ఇబ్బందులు వస్తున్నాయి. ఏం డ్రామా ఆడుతున్నారు? మామూలు డ్రామానా ఇది?
గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు రుణమాఫీ ఏమంటారు రైతు బంధు వేస్తందుకు ఎన్నడూ కూడా ఈ సాంకేతిక కారణం రాలేదు. మరి ఎందుకో ఇప్పుడు అవే అకౌంట్లు అవే ఖాతాలు కదా, కొత్తగా నువ్వైతే ఏం సృష్టించి కొత్త అకౌంట్లు ఏం తీసుకొని ఇస్తున్నాయి కావు కదా. ఐదారు సంవత్సరాల నుంచి రెండు వేల పద్దెనిమిదిలో పెట్టారు రైతు బంధు అనేటువంటి కార్యక్రమాన్ని. మొదటిసారి మాత్రమే చెక్కుల రూపంలో ఇచ్చారు, మిగతా టైంలో మొత్తం బ్యాంకులకు అటాచ్ చేసిరు. ఈ ఇన్నిసార్లు ఉన్నటువంటి బ్యా లేనటువంటి బ్యాంక్ సమస్యలు ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి మీకు? ఏ విధంగా వస్తున్నాయి సాంకేతిక సమస్యలు? ఎందుకు అబద్ధాలు చెప్తా ఉన్నారు? ఎందుకు డ్రామాలు చేస్తూ ఉన్నారు? ఎందుకు ఈ నంగనాచి కథలు చెప్తా ఉన్నారు? దేనికోసం చెప్తా ఉన్నారు? మీరు చేయలేదు కాబట్టి ఎంత డ్రామా ఒకటి అల్లుతా ఉన్నారు. యాభై వేల కోట్ల అప్పు తెచ్చిర్రు ఈ సర్కారు ఎనిమిది నెలల్లో. ఆ పైసలు ఎక్కడ పోయినాయి? ఒక్కొక్క సమ ఒక్కొక్క నెలకి పదకొండు వేల ఆమ్దాన్ వస్తుంది, పదకొండు వేల కోట్ల ఆమ్దాన్ వస్తుంది తెలంగాణ రాష్ట్రానికి. అంటే ఎనిమిది ఇంటూ పదకొండు వేల కోట్లు లెక్కేరి అవక ఎనభై ఎనిమిది వేల కోట్లు. ఎనభై ఎనిమిది వేల కోట్లు ఎక్కడ పోయినాయి మరి? ఆ ఎనభై ఎనిమిది వేల కోట్లు, యాభై వేల కోట్లు, లక్ష ముప్పై వేల కోట్లు ఎవరి పాలైనాయి? ఎవరి సొమ్ము పోయింది? ఎక్కడ పోయింది? ఎవడు తిన్నాడు? సరే, అల్లకెళ్ళి ప్రభుత్వాల జీతాలు కావచ్చు, కార్యక్రమాలు కావచ్చు, మీ క్యాన్వాయిలు వేసుకొని తిరగడానికి మీ ముఖ్యమంత్రి గారి సోదరుడు ఒక ఆయనకు ఒక కాన్వాయ్ ఖర్చు, వాళ్ళ ఇంట్లోకి ఒక కాన్వాయ్ ఖర్చు, వాళ్ళ ఏడుగురు అన్నదమ్ములకు ఒక కాన్వాయ్ ఖర్చు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి సరే అవిలా సగం పైసలు పోయినాయి అనుకుందాం. ఓ యాభై వేల కోట్లు ఈ ప్రభుత్వం నడవడానికి వాళ్ళ జీతాలకు ఇవన్నిటికీ అనుకుందాం. మరి మిగతా యాభై వేల కోట్లు ఎవడు తిన్నాడు? యాభై అరవై వేల కోట్లు మంచిగా పంచుకురు కదా వాటాలు, బీ ట్యాక్స్ కింద, you tax కింద, ఆర్ ట్యాక్స్ కింద, ఆర్ఆర్ ట్యాక్స్ కింద మొత్తం దోసుకున్నారు. తీసుకుపోయి ఢిల్లీలో కప్పం కట్టి వస్తున్నారు, మంచిగా సంచులు నింపుకుంటున్నారు. అందరికీ అయ్యేదాకా మాఫీ కొనసాగుతుంది. ఎప్పటిదాకా? ఐదేళ్ళ దాకానా? ముందుగా రెండు లక్షల లోపు వారికి మాఫీ చేస్తాం, మిగతా వారికి దశల వారీగా పూర్తి చేస్తాం. జై తెలంగాణ. అయిపోయింది. ఐదో పేజీలో ఉందంట, ఒకసారి చదువుదాం ఈ ఈ ముచ్చట ఏందో. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల మంది రైతులకు పంట రుణ మాఫీ పంట రుణాలను మాఫీ చేశామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ప్రభుత్వం వద్ద నలభై ఒక్క లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రెండు మంది రైతుల డాటా ఉన్నదని వెల్లడించారు. ఆయా రైతులు సుమారు నలభై బ్యాంకులకు చెందిన చెందిన ఐదు వేల ఏడు వందల ఎనభై రెండు బ్రాంచుల్లో ముప్పై ఒక్క వేల కోట్ల పంట రుణాలు తీసుకున్నట్లు గుర్తించామని తెలిపారు. ఇందులో ఆగస్టు పదిహేను నాటికి పద్దెనిమిది వేల కోట్లను రైతుల ఖాతాలో జమ చేశామని వివరించారు. మీరంతా వీరంతా రెండు లక్షల లోపు రుణాలు తీసుకున్న వారనని పేర్కొన్నారు. ఇప్పుడు రెండు లక్షల లోపు రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళే చాలా మంది ఉన్నారు. ఒక ఆయనకి ఎనభై వేలు ఎంతమందికి అయింది? రెండు లక్షల లోపు రుణమాఫీ ఉన్న వాళ్ళకు, రుణాలు ఉన్న వాళ్ళకు మాఫీ ఎంతమందికి అయింది? ఊర్లో ఒక ఊర్లో పది మందికి కూడా చేయలే నువ్వు.
బుధవారం ఆయన ఖమ్మంలో తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ బ్యాంకుల తప్పిదాలు, సాంకేతిక కారణాల వల్లనే రుణమాఫీలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పారు. అందరికీ రుణమాఫీ అయ్యే అయ్యేదాకా ఈ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పారు. ముందుగా రెండు లక్షల లోపు రుణాలు ఉన్న వారికి మాఫీ చేస్తామని తెలిపారు. రెండు లక్షల పైన రుణం తీసుకున్న వారికి కూడా తీసుకున్న వారికి వారి విషయంలో ఏమి చేయాలనే అంశం పైన క్యాబినెట్లో మరొకసారి చర్చించి నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. రాష్ట్ర ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రుణాలను కూడా దశల వారీగా మాఫీ చేస్తామని తెలిపారు. అయితే రెండు లక్షల పైన రుణం ఉన్నవారు ఆ పై మొత్తం కట్టాల్సి ఉంటుందని, ఆ తర్వాతనే వారికి మాఫీ అవుతుందని స్పష్టం చేశారు. తెల్ల రేషన్ కార్డు లేకపోయినా అర్హులైన ప్రతి కుటుంబానికి రుణమాఫీ చేస్తామని స్పష్టం చేశారు. అర్హులైన రైతులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. సిగ్గులేదా చింత కింద అంటే నాకెక్కడ సిగ్గు, ఎప్పుడో చిన్నప్పుడే పోయింది, నువ్వు ఇప్పుడెందుకు అడుగుతున్నావు అని చెప్పేసి అడిగిరంట. ఇగో మరి నువ్వు చెప్పినటువంటి పైన ఉన్నటువంటి వాళ్ళు కడితే ఇప్పటిదానికి ఎందుకు కాలేదు నాకు రుణమాఫీ? పైన రెండు లక్షల పైన ఉన్నది ఉన్న వాళ్ళు కడితే వాళ్ళకి అవుతున్నాడు కదా. ఈయన నలభై ఎనిమిది వేలు కట్టిండు పెద్ద మనిషి, కొల్లూరు సీన్ అని చెప్పేసి మహబూబాబాదు జిల్లా ఆయనది. ఆయన కడితే మరి ఆయనకి ఎందుకు కాలేదు రుణమాఫీ? ఇప్పుడు పోనీ అట్లా కాదు, ఈయన ఈయన గల్పెంత ఉన్నది, రెండు లక్షల లోపు వాళ్ళందరికీ అయింది అంటున్నావు కదా. ఈయన మీ కాంగ్రెస్ కార్యకర్తనే కదా, మీ సొంత నియోజకవర్గం కే మన రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గమే కదా. అప్పాయిపల్లి అంట ఈయన కాన్స్టిట్యున్సీ, ఈయన ఈయన ఊరు కొడంగల్లా. మరి అప్పాయిపల్లిలో ఈయన ఈయనకి లక్ష ఉన్నది, వీళ్ళ అమ్మకు తొంభై ఉన్నది, ఇద్దరు కలిపి కూడా లక్ష తొంభై ఉన్నది. మరి ఎందుకు కాలే ఈడ రుణమాఫీ? రెండు లక్షల లోపు అందరికీ అయ్యిందని చెప్తున్నావు కదా, మరి ఈడ కావాలి కదా రుణమాఫీ. ఎందుకు ఈ డ్రామాలు, దేనికోసం ఇది? వద్దు, అయిపోయింది, మీ ముచ్చటే ఒడిచిపోయింది, మీ భాగవతం అంతా తెలిసిపోయింది, మీ భాగవతం అంతా తెలిసిపోయింది. రైతు రుణమాఫీ అనేది పెద్ద బోగస్ బోగస్. ఇలా ఇలా డ్రామా ఎట్టుందంటే చూడండి, ఇగో ఇలా ఎట్ట చెప్తారంటే రోజు ఒకటి సింపుల్గా నేను ఏదో సోషల్ మీడియా చూసినా, మంగళ సోమవారం రోజు ఎంత ఎంత రుణమాఫీ చేస్తారయ్యా అంటే నలభై తొమ్మిది వేల కోట్ల ఉన్నది, నలభై తొమ్మిది వేల కోట్లు ఉన్నాయి తెలంగాణ రైతులకు రుణాలు. సో కాబట్టి ఏడాది పాటు మా కడుపు మా కాళ్ళు అన్నీ కట్టుకొని మేము అవినీతి లేకపోతే ఇట ఎడమ చేత్తో చేస్తా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మాట్లాడేది నలభై తొమ్మిది వేల కోట్లని. మళ్ళీ తర్వాత దాన్ని నలభై ఒక్క వేల కోట్లకు కుదించిర్రు. ఏది మంగళవారం వచ్చిన నాటికి. బుధవారం వచ్చిన నాటికి దాన్ని క్యాబినెట్లో పెట్టి ముప్పై ఒక్క వేల కోట్లకు ఫైనల్ చేసిర్రు. ముప్పై ఒక్క వేల కోట్లు ఉన్నాయి, ఇక గివి మేము మాఫీ చేస్తాము అని చెప్పేసి. పోన్లే సచ్చినం సొమ్ము వచ్చినంతే అని చెప్పేసి రైతులు సరే ఎంతో కొంత వస్తుంది కదా అని చెప్పేసి ఆశపడ్డారు. ఆశపడితే మళ్ళీ ఏమైంది, అది ఇరవై ఆరు కోట్ల ఇరవై ఆరు వేల కోట్లకు చేసిర్రు. దాని తర్వాత చివరికి దాన్ని ఎంతకు చేసిర్రు, పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లకు మాఫీ అయిపోయిందని చెప్పేసి ఆగస్టు పదిహేను తారీఖు నాడు ఇక మోతవారి మన సీఎం గారు ఓ ప ప్రకటన చేసి హరీష్ రావు నీకు దమ్ము సిగ్గు శరం ఉంటే రాజీనామా చేయని చెప్పేసి పొంగనాలు వచ్చిండు. అది ఎవరికి కాలేదని చెప్పేసి అందరు మొత్తుకునేసరికి ఎంత అని చెప్పేసి మళ్ళీ భట్టి విక్రమార్క గారు చెప్పారు, కేవలం ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే రుణమాఫీ అయ్యింది, ఇంకా మిగతాయి కాలేదు, రైతుల అకౌంట్లో పడలేదు ఇంకా అని చెప్పేసి ఈయన చెప్పిండు. అసలు ఎంత ఎంత అయినట్టు ఇప్పుడు? ఇప్పుడు ఈయనేమంటున్నాడు మళ్ళీ ఇయ్యాలా? ఈయనేమంటున్నాడు మంత్రి తుమ్మల గారు సగం మందికి అయింది, ఇంకా సగం మందికి కావాలి, ఇరవై రెండు లక్షల మందికి అయిందని చెప్పేసి ఈయన చెప్తా ఉన్నాడు. ఏది నమ్మాలి జనాలు, ఏది నమ్మాలి? ఇప్పుడు నలభై తొమ్మిది వేల కోట్ల నుంచి ఏడు వేల కోట్లకు ఎట్లొచ్చింది అంటే మిగతా పైసలన్నీ మీరు మింగిర్రా? మీ యూ ట్యాక్స్ల పేరు మీద, బి ట్యాక్స్ల పేరు మీద, ఆర్ ట్యాక్స్ల పేరు మీద, ఆర్ఆర్ ట్యాక్స్ల పేరు మీద మీరు మొత్తం శాంతం నాకేసిరా? రైతు బంధు పైసలు మింగినట్టే రైతు రుణమాఫీ పైసలు కూడా మింగేసిర్రా? ఈ ఈ మింగిన పైసలేనా ఇప్పుడు అమెరికాకి వెళ్ళి వెయ్యి కోట్ల పెట్టుబడులు, ఆడికెళ్ళి వెయ్యి కోట్ల పెట్టుబడులు మన అన్నదమ్ములు పెట్టేటివి, ఇవన్నీ అవేనా? చెప్పాలి మరి, ఆలోచన చేయాలి కదా దీని మీద. సో ఇట్లా తెలంగాణ ప్రజలను, తెలంగాణ రైతాంగాన్ని నిండా ముంచిర్రు. రుణమాఫీ అనేది పెద్ద బోగస్, ఎవరికి గాలే, ఎవరికి కాదు కూడా. ఎవరికి అయ్యింది అయ్యా అంటే ఇగో నేను చెప్తా చూడు, ఎవరికైతుంది రుణమాఫీ అంటే ఇగో గీలకైతుంది. ఇప్పుడే వచ్చింది అప్డేట్ ఇది. ఎవరికైతుంది? మన స్పీకర్ గారికి. మన స్పీకర్ గారికి రుణమాఫీ అవుతుంది. ఇగో స్పీకర్కు రుణమాఫీ నిజమే, ఇవాళ క్లియర్గా ఈ అధికారి స్పష్టం చేసినటువంటి పరిస్థితి. వికారాబాద్ జిల్లాలో రాష్ట్ర శాసన సభాధిపతి సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ బ్యాంకు ఖాతా నెంబర్కు రైతు రుణమాఫీ పథకం కింద ఒక లక్ష యాభై వేల ఎనిమిది వందల అరవై మూడు రూపాయలు పొరపాటున జమ చేయబ జమ చేయబడినవి అని జిల్లా వ్యవసాయ అధికారి గోపాల్ ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లా వ్యవసాయ అధికారి ఒక ప్రకటన తెలిపిండంట. ఏమని తెలిపిండు? స్పీకర్కి అకౌంట్లో పైసలు పడ్డాయి, రుణమాఫీ పైసలు పడ్డాయి అని చెప్పేసి పొరపాటున పడ్డాయని చెప్పినంట. ఎట్ట పడతాయి పొరపాటున? గడ్డం గడ్డం ప్రసాద్ కుమార్ అనే పేరుతోటి వాళ్ళ నాయన పేరుతోటి ఇంకొకరు ఉంటారా? ఎట్లా పడతాయి? ఆయన నెంబరు సేమ్, ఆయనకున్న ఫోన్ నెంబరే ఇంకొకరికి ఉంటుందా? ఆయనకున్న బ్యాంకు నెంబరే సేమ్ యాస్టీజ్గా అదే అకౌంట్ నెంబర్ ఇంకొకరికి ఉంటుందా? ఉండదు కదా. పొరపాటు ఎట్లా పడుతుంది? డ్రామాలు ఎందుకు ఆడుతా ఆడుతూ ఉన్నారు? పొరపాట్లు, సాంకేతిక లోపాలు, రైతులను ఏం మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి ఇంకా ఎన్ని డ్రామాలు చెప్తారు? తాండూరు డిసిసిబి బ్యాంకు వారి టెక్నికల్ సమస్య వల్ల ఈ అమౌంట్ గడ్డం ప్రసాద్ కుమార్ బ్యాంకు ఖాతాలో జమ అయినదని పై విషయము స్పీకర్ కుమారు స్పీకరు ప్రసాద్ కుమార్ స్పందిస్తూ నా బ్యాంక్ అకౌంట్కు పొరపాటున వచ్చిన రూపాయలను తిరిగి అదే బ్యాంకు ద్వారా ప్రభుత్వానికి వాపస్ చేస్తున్నట్టు ఒక ప్రకటన తెలిపారంట. ప్రస్తుతానికి ఈ మాట చెప్పినటువంటి అధికారిని ట్రాన్స్ఫర్ చేసిన బయటకు నూకిరు. ఇది కథ. ఇలా ఇలా డ్రామాలు ఈ విధంగా ఉంటాయి. మళ్ళా ఈయన ఇదే స్పీకర్ గారు ఒక ఓ ఫోన్ చేసి ఎవరో మాట్లాడితే ఓ రైతు, మరి మీకు అయ్యిందిగా సార్ మా ఏంది ఏంది కథ అని మాట్లాడితే ఉంది అది ఇలానే ఏమంటాడు చూడరు, అది కూడా చూడరు.
అవు నేను రైతును కదా నాకు కావద్దా అని చెప్పేసి అంటాడు.
మీ రైతు రుణమాఫీ సంబంధించిన దాంట్లో మీది లక్ష యాభై వేలు అయ్యింది అనేది మనం బాగా చర్చ జరుగుతుంది సార్.
నేను రైతును కాదా?
సార్
కావాలి కదా నాకు కూడా.
మీరు మీరు నెలకు జీతం తీసుకుంటారు కదా సార్, నాలుగు లక్షలు మూడు లక్షల జీతం అయితే ఉన్నది కదా, నిజమైన రైతులకైతే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. మీ రైతు.
అట్లా నేను రైతును కదా నాకు కావద్దా అన్న ఆయన మరి అటమ్మా ఎట్లా వెనకకు పంపించిండు పైసలను? కాంగ్రెస్ వాళ్ళ డ్రామా ఎవరు పడతారులే గత అందరూ మన పేరుని ఏ పెట్టరు ఏం కాదు, లక్ష యాభై వేలు పోతే పోతే ఏమవుతుంది అని చెప్పేసి ఇట్లా ప్రజల ప్రభుత్వం సొమ్ములు ఇట్లా మింగుదామని చూసిర్రు. తీరా మళ్ళీ అంటోడు అంత బయట పెట్టి భాగవతం అంత బయట పెట్టేసరికి ఏమైంది, అరే రే రే మొత్తం బర్బాజ్ అయిపోయింది, మన బతికే బస్ స్టాండ్ అవుతుందని చెప్పేసి మళ్ళీ ఒక కవర్ డ్రైవ్ అనమాట.